కోటి ఆశలతో ఖమ్మం జిల్లా రైతులు సాగుకు సన్నద్ధమవుతున్నారు. అరక కట్టి దుక్కులు దున్నుతున్నారు. జిల్లా వ్యాప్తంగా కురిసిన 1-2 వర్షాలకు కర్షకులు విత్తనాలు సైతం నాటుతున్నారు. గతేడాది పంటలు మంచిగా పండినా గిట్టుబాటు ధర లేకపోవడంతో ప్రస్తుతం చేతిలో చిల్లిగవ్వ లేదని, పెట్టుబడులకు తిప్పలు తప్పేలా లేవని అన్నదాతలు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వ్యవసాయం చేయడం తప్ప మరొక దారి లేదంటూ రైతులు సేద్యం వైపు సాగిపోతున్నారు.
ఖమ్మం జిల్లాను వర్షాలు ఆలస్యంగా పలకరించాయి. ఇప్పటికీ సమృద్ధిగా ఒక్క వర్షం కురవలేదు. అయినా జిల్లా వ్యాప్తంగా రైతులు సాగుకు సిద్ధమవుతున్నారు. తొలకరి చినుకులు పడడంతో దుక్కులు దున్నుకుంటున్నారు. సాగర ఆయకట్టు కింద భూముల్లో జీలుగులు, జనుములు వంటి పచ్చిరొట్ట విత్తనాలు చల్లుకుంటున్నారు. మెట్ట భూముల్లో మాత్రం పత్తి, మిరప, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటల సాగుకు రైతులు మొగ్గు చూపుతున్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 5.5 లక్షల ఎకరాల భూమి సాగుకు అనుకూలంగా ఉంది. గతేడాది జిల్లా వ్యాప్తంగా రైతులు ఎక్కువగా మిర్చి పంటను సాగు చేశారు. అయితే దిగుబడి బాగానే వచ్చినా గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులకు నష్టం వాటిల్లింది. దీంతో ఈ ఏడాది అత్యధిక శాతం మంది రైతులు పత్తి సాగు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ ఏడాది విత్తనాలు ధరలు పెరిగాయని, పెట్టుబడి ఖర్చులు పెరిగే అవకాశముందని రైతులు ఆందోళన చెందుతున్నారు. పత్తి విత్తనాల ప్యాకెట్ ధర గత సంవత్సరం 700 నుంచి 800 ఉంటే ఈ ఏడాది 900కు పైగా ఉందంటున్నారు. కూలీల రేట్లు, ట్రాక్టర్ ఖర్చులు భారీగా పెరుగుతున్నాయంటున్నారు. గతేడాది పంటలకు ధరలు లేకపోవడంతో అవి పెట్టుబడులకే సరిపోయాయని, చిల్లిగవ్వ కూడా లేకుండా సాగు మొదలుపెట్టామని అంటున్నారు. వానాకాలం ప్రారంభమైనా పెట్టుబడి సాయం అందలేదని అన్నదాతలు నిరాశ చెందుతున్నారు. ప్రభుత్వం రైతు భరోసా వేస్తే తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతున్నారు.
పత్తి అయితే వేసినాం, రాత్రి వర్షం కురిసినాయి, మళ్ళా కురిసినా పండుతాయి, లేకపోతే పండవు, మొలుస్తాయి. ఇప్పుడు మా వర్షం రాకపోతే పోయినట్టే. అంతకుముందు కురిసినాయి, ఒక దుక్కి వర్షం కురిసినాయి, మళ్ళీ చినుకులు చినుకులే వస్తున్నాయి. మొత్తం చినుకుల్లో మొత్తం దుక్కి చేసినాం.
మిర్చి కానీ పత్తి కానీ బాగా పండింది, అయినా కానీ రేట్ లేకుండా పోయింది. మరి ఈ సంవత్సరం వస్తా లేదనేది అందరూ డౌట్ పడుతున్నారు. రైతు గిట్టుబాటు లేకపోతే కష్టమే, ఎందుకంటే కూలీలకి విపరీతమైన రేట్లు పెరిగినాయి, వాళ్ళకి పెట్టుబడులు పెరిగినాయి, వాళ్ళ పెట్టాలని చాలా కష్టంగా ఉంది. ఆ రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నాం అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏదన్నా రైతుకి ఇప్పుడు చేతులు డబ్బులు లేకుండా పోయినాయి, ఎందుకంటే తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వచ్చింది పరిస్థితి.
పోయిన సంవత్సరం కూడా ఒక మాదిరిగా ఉంది. పోయిన సంవత్సరం పంటలు పండి కానీ రేట్లు లేవు. పత్తి 7,000 అమ్మింది, 7,000 6,500 అమ్మింది. ఏం మిగిలిచి వచ్చింది? ఇలా తీస్తే కేజీకి 15 రూపాయలు, 12 రూపాయలు. ఇంకేమేస్తావు? మిర్చి వేద్దామంటేనే మిర్చి లేదు. మిర్చి 9,000, 13,000, 12,000 చేస్తున్నారు. 8,000, 9,000, 7,000 అటుకుంటున్నారు. మొత్తం దళారుల చేతిలోకి వెళ్ళిపోతుంది. రైతు దగ్గర ఏం లేదుగా. సచ్చింది ఆ చాకిరీ చేయటం. రైతు వ్యవసాయాన్ని అసలు ముందుకు నడపాలా? ఏ మంత్రి వచ్చినా ఏదీ లేదు. తోడు రైతు రైతు అంటున్నారు, రైతుని కాపాడేవాడే లేడు.
రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. ఏదో చేత్తోని పెట్టడం, ఆడ అప్పు తీయడం, ఈడ అప్పు తీయడం, చేయటం.
జిల్లా వ్యాప్తంగా ఇంతవరకు సరైన వర్షాలు లేకపోయినప్పటికీ రైతులు మాత్రం కాలం పోతుందని విత్తనాలు నాటుతున్నారు. వ్యవసాయ అధికారులు మాత్రం సిగా వానలు కురవక భూమి నానలేదని అంటున్నారు. రైతులు తొందరపడి విత్తనాలు వేయొద్దని సూచిస్తున్నారు.